చిత్తూరు జిల్లా పూతలపట్టు వద్ద ఉన్న కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా ముగిశాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా చివరి రోజు స్వామివారికి తెప్పోత్సవం నిర్వహించారు. ప్రత్యేకంగా అలంకరించిన తెప్పపై శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి ఉత్సవమూర్తులను ఊరేగించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు, హారతులు సమర్పించారు. ఈ ఉత్సవంలో స్థానిక శాసనసభ్యుడు కలికిరి మురళీమోహన్, దేవస్థానం ఈవో పెంచల కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
సపాపీయాన్ భవతి సహస్రావర్తనాద్ యం యం కామమధీతే తంతమనేన సాధయేత్. యథా జీవేమ శరదసాగ్నే తనువం విప్రయస్వాస్మభ్యం చ సౌభగమాయజస్వ గోభిర్జుష్టమయుజో నిషిక్తం తవే చరజరో జనా వ్యఖ్యన్మహిషస్సువః.